ఆడి తప్పని వాడు రాక అట్టియుండడను చున్నది. నేడు వాచి వేసినట్టే పాడుకొనుచు నున్నది. కీడు చూడా కొన్నది నేడు నేడను చున్నది. వధువు సంఘం వరుని కొరకు ఎదురు చూచు చున్నది. అధమమొక్క పాపమైన అంటకుండా నున్నది. అంటనీయా కొన్నది అంటూ అంటను చున్నది. వధువు సంఘం వరుని కొరకు ఎదురు చూచు చున్నది.
కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని రాకడ ఈ ఘడియే, ఈ రెప్పపాటులోనే రానయ్యున్నదని నమ్మి విశ్వాసముంది నేడే అని సిద్ధపడి ఉండండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.